ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రాబోయే సూర్యగ్రహణానికి సంబంధించి అలాగే ఉగాదికి సంబంధించి కొన్ని పరిహారాలు తెలుసుకుందాం. ఎందుకు చేయాలి అనేది కూడా మీకు ముందే నేను వివరిస్తాను. ఈ సూర్యగ్రహణం మనకి యాభై సంవత్సరాల తర్వాత, ఇలాంటి సూర్యగ్రహణం అనేది ముందు యాభై సంవత్సరాల ముందు ఇప్పుడు రాలేదు. కానీ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ సూర్యగ్రహణం అనేది ఒక అత్యంత అద్భుతమైన శక్తి కలిగిన సూర్యగ్రహణం. అంటే ఈ సూర్యగ్రహణం ప్రాకృతికమైన మార్పులకు చిహ్నం. అంటే మనలో ప్రాకృతికమైన మార్పులను కూడా తీసుకొస్తుంది. అందులో భారతదేశం మీద దీని ప్రభావం అనేది లేక అంటే లేనప్పటికీ, అంటే మనకి ఎలాంటి సూతకం లేనప్పటికీ నలభై పర్సెంట్ ప్రభావం ఉంటుంది. అమెరికా సంయుక్త రాష్ట్రాలు అంటే మెక్సికో కావచ్చు, సౌత్ సౌత్ అమెరికా కావచ్చు, అమెరికా సంయుక్త రాష్ట్రాలు, గ్రీన్లాండ్ ఆ ప్రాంతంలో, అలాగే యూరోప్ కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ సూర్యగ్రహణ ప్రభావం ఉంటుంది. చాలా ఎక్కువ ప్రభావాన్ని మనకి చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రభావం చేత మనకి పడమర దిశలో ఉన్న కొన్ని ప్రాంతాలకి, అంటే పడమర దిక్కునున్న కొన్ని రాజ్యాలలో యుద్ధాలు జరుగుతాయి. దానివల్ల జననష్టం విపరీతంగా ఉంటుంది. అంటే విపరీతమైన జననష్టంతో పాటు విపరీతమైన మానసిక ఆవేదన, అలాగే చేస్తున్న వృత్తి వ్యాపారాలు అంటే ఉద్యోగుల్లో కావచ్చు, వ్యాపారం చేసేవారిలో కావచ్చు, నష్టాలు అధికంగా చూస్తారు చాలా వరకు. ఈ సంవత్సరం ఉగాదికి ముందు వస్తున్న ఈ గ్రహణం అనేది దాని ప్రభావాన్ని అత్యంత అధికంగా చూపిస్తుంది ఒక తొంభై రోజుల పాటు. అంటే మనకి రేపు తొమ్మిది నుండి మే, జూన్, జూలై జూలై నెల వరకు కూడా ప్రాకృతికమైన ప్రభావాలు భారతదేశం మీద అధికంగా ఉంటాయి, అన్ని రకాలుగా, ఒకటిని కాదు. ముఖ్యంగా మానసికమైన అశాంతి, విపరీతమైన మానసికమైన అశాంతి ఉంటుంది. కోపతాపాలు పెరుగుతాయి, దానివల్ల గొడవలు అవుతాయి, కొట్టుకోవడం జరుగుతుంది. అన్ని రకాలుగా ప్రాకృతిక పరంగా విపత్తులు ఉంటాయి. వరదలు రావడం కావచ్చు, ఎండ వల్ల జన నష్టం కావచ్చు, గాలుల వల్ల అంటే మనకి వేడి గాలుల వల్ల జన నష్టం కావచ్చు, అంటే పంచభూతాల ప్రకోపం వల్ల నష్టాలు జరుగుతాయి. అంటే మనం చూస్తున్నాం ఇప్పుడు భూకంపాలు ఇవన్నీ రోజు వింటున్నాం కదా, ఇలాంటివి సర్వసాధారణంగా వినిపిస్తూనే ఉంటాయి, ప్రతిరోజు వినిపించవచ్చు. అంటే ప్రకృతిలో ఆ మార్పు రావడానికి ఈ సూర్యగ్రహణం అనేది కారణమవుతుంది.
అంతకుముందు వచ్చిన సూర్యగ్రహణాలు కూడా అలాగే ఉన్నాయి కదా అంటే ఉన్నాయి, కానీ పర్టికులర్గా ఈ ఈ గ్రహణం అనేది కొంత ప్రభావాన్ని ఎక్కువ చూపిస్తుంది. అలాగే రేపు రాబోయే గురువారం నుండి, అంటే నెక్స్ట్ గురువారం నుండి మీకు ఒక పదిహేను రోజుల పాటు ప్రకృతిలో రకరకాల మార్పులు చూస్తాం. ఇప్పుడు ఇక్కడ మనం ఇలాంటి సమస్యలే కాకుండా ఈ ఉగాదికి చాలామంది అడిగేది ఏంటంటే, గురువుగారు మా జాతకం బాగోలేదు, పంచాంగాన్ని ముందే చూసుకున్నాము, మాకు టీవీలో ముందే చెప్తున్నారు జ్యోతిషులందరూ, దాన్ని ముందే చూసుకున్నాము, మాకు మీద పనిచేస్తుందని అడిగారు. పనిచేయదు. ఎందుకంటే పంచాంగ శ్రవణం అనేది మీ జాతకాన్ని ఆ రోజు మీ ఆరోగ్యంగా ఉంటారా లేదా, రాజపూజ్యము అవమానాలు ఇవేదైతే చూసుకోవాలనుకుంటున్నారో వాస్తవానికి ఆ రోజు మాత్రమే, ఉగాది రోజు మాత్రమే చూసుకోవాలి. దానికి ముందు చెప్పిన, అంటే ఒక సంవత్సరం ముందు చెప్పినా, ఒక నెల ముందు చెప్పినా, దాన్ని మీరు ఓహో నాకు ఇలా ఉంటుందని మీరు తెలుసుకున్న దాని ప్రభావం మీకు ఉండదు. కాలపురుషుడు మీకు ఎటువంటి ఫలితాన్ని ఇవ్వడు. అందుకనే పూర్వకాలంలో మన దేవాలయాల్లో ఆ రోజు మాత్రమే పంచాంగాన్ని వినిపించేవారు, ఆ రోజు మాత్రమే మీకు మీ జాతక ప్రకారం ఎలా ఉందో చూసుకునేవారు. అలా కాకుండా ముందే మీరు చూసుకున్నారు, ముందే వాళ్ళు చెప్పారు, ముందే మాకు ఫలితాలు వస్తాయనుకుంటే మీ భ్రమ. ఎందుకంటే కాలానికి ఉన్న బలం కూడా, ఆ సమయానికి ఉన్న బలం కూడా బాగా పనిచేస్తుంది, అది గుర్తుంచుకోండి. కాబట్టి లేనిపోయిన అపోహలు మీరు వదిలేయండి. ఆ రోజు ఖచ్చితంగా ఆ రోజు ఏం చేయాలో చెప్తాను. అలాగే మీరు ఈ సమస్య నుంచి బయటపడడానికి, ఈ ఏదైతే గ్రహణం ఉన్న సమస్య నుంచి బయటపడడానికి ఏం చేయాలో కూడా మీకు నేను చెప్తాను. భారతదేశంలో దీని ప్రభావం లేదు, అమెరికాలో ఉన్న వాళ్ళ మీద ప్రభావం ఉంది. కాబట్టి వారు ఖచ్చితంగా సూర్యుడిని ఆ సమయంలో ఆరాధించండి. అంటే మనసులో ఆదిత్యహృదయం చదువుకోవడం, సూర్యుని అష్టోత్తరం చదువుకోవడం, లేదంటే నారాయణ మంత్రం చేయటం, లేదా ఇష్టదేవ మంత్రాన్ని చేయటం చేయొచ్చు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే సాధకులు ఎవరైతే ఉంటారో గురుపదేశం పొందిన వారు ఖచ్చితంగా వారు గురుపదేశం పొందిన మంత్రాన్ని మాత్రం ఆ సమయంలో వినియోగించుకోండి. మరి భారతదేశంలోని గురువు గారు భారతదేశంలో కూడా చేయవచ్చు. భారతదేశంలో ఎలా అంటే తొమ్మిది గంటల నుండి ఒకటిన్నర వరకు మీరు మీ పూజా మందిరంలో ముందు దీపారాధన ముందే చేయండి. చేసిన తర్వాత ఆ దీపం కొండెక్కకుండా చూసుకోండి. అక్కడ మీరు కూర్చొని మీరు ఏ మంత్రాన్ని సాధన చేసినా ఒక్కసారి అనుకుంటే వన్ వెయ్యి రెట్లు ఫలితం ఉంటుంది. అంటే సాధనా మంత్రం అయితే కనుక మీకు గురు మంత్రం అయితే ఒక్కసారి చేస్తే పదివేల సార్లు ఫలితం. మామూలుగా ఎవరు మంత్రం చేసినా వెయ్యి సార్లు ఫలితం. ఆ టైంలో మీరు నమశివాయ అనుకున్న వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అలా కూడా చేయవచ్చు. ఇప్పుడు మరి ఇలాంటి సమస్య నుంచి బయటపడడానికి, ఎందుకంటే అమావాస్య తిథి ఉంది, గ్రహణం ఉంది, కాబట్టి మరి తాంత్రికంగా మనం ఏం చేయవచ్చు, తాంత్రికంగా మనం ఏం చేయగలుగుతాము అనేదాన్ని కూడా చెప్తాను.
ఇప్పుడు మానసిక ప్రకోపాలు బాగా పెరుగుతాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా మానసికమైన ఒత్తిడికి గురవుతారు. అలాగే ఫైనాన్షియల్గా ధనానికి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి, దానికి ఏం చేయాలో కూడా చెప్తాను. ఇప్పుడు తాంత్రిక పదార్థాలు అంటే కంటే ముందు మంత్రం ద్వారా, క్రియ ద్వారా చెప్తాను. మీరు ఏం చేసినా చేయకపోయినా ఉగాది రోజు మాత్రం ఉగాది రోజు మాత్రం లక్ష్మీదేవిని ఆరాధించండి. మీరు ఇంటిలో చక్కగా ఆవు నేతితో దీపం వెలిగించండి. మీరు చదవగలిగితే అమ్మవారికి కనకధార స్తోత్రం చేయండి. చదవలేకపోతే లక్ష్మీ నామాన్ని ఓ మహాలక్ష్మీ నమః అనే నామానన్నా జపించండి. ఆ రోజు వీలైనంత వరకు లక్ష్మీ నారాయణుని ఆరాధించండి. మీ జీవితంలో లక్ష్మీ యోగం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీరు చేయించుకోగలిగే సామర్థ్యం ఉంటే ఆ రోజు లక్ష్మీ హోమాన్ని చేయించుకోండి. ఉగాది రోజు మీకు ఎటువంటి కాలమార్పు ఉన్నప్పటికీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చేత మీకు ధనానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది రాదు, అది గుర్తుంచుకోవాలి. అలాగే మరి ఇప్పుడు గ్రహణం, గ్రహణ సమయంలో ఏం చేయాలి? ఇప్పుడు మనం మామూలుగా స్నానాలు, పట్టు విడుపు స్నానాలు ఇవన్నీ ఉంటాయి. అందులో మనకు రాత్రిపూట వస్తుంది కాబట్టి నిద్రపోతాం కాబట్టి దాని ప్రభావం అసలు ఉండనే ఉండదు. సాధకులకు మాత్రం చేసుకోవాలని చెప్తాను. అలాగే తర్వాత జరిగే పరిణామాలకు కూడా ఏం చేయాలో చెప్తాను. ముఖ్యంగా మనశ్శాంతి, చంద్రుడి మీద ప్రభావం అధికంగా ఉంటుంది. అలాగే గురువు బలహీనంగా ఉండటం, శని ప్రభావం గురువు మీద ఉండటం, శని ప్రభావం శనివికి అలాగే కుజుడికి యుద్ధం జరగడం, ఈ కంజెషన్ నడుస్తుంది ప్రస్తుతం. దీనివల్ల శరీరంలో ఉన్న రక్తానికి సంబంధించి, మనసుకు సంబంధించి ఇలాంటి వాటికి ఏది ఇబ్బందులు అంటే రక్త ప్రకోపం వల్ల కూడా మానసిక రుగ్మతలు వస్తాయి. దీని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాలి. అంటే మీరు స్నానం చేసే నీటిలో రేపు అమావాస్య తిథి నుండి ప్రతిరోజు కూడా మీరు ఎవరికైతే మానసిక ప్రకోపం ఉంటుందో వారు ఒక స్పూన్ పాలు నీళ్ళలో వేసుకుని స్నానం చేయండి. ఒక స్పూన్ పాలు. అలాగే అమావాస్య తిథి నుండి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఆ రోజు నుంచి తొంభై రోజుల పాటు. నెలసరి సమయం ఉన్నప్పుడు మధ్యలో ఆపేయండి. కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. అలాగే లక్ష్మీ యోగం కలగడానికి ఈ తిథి, ఎందుకంటే అమావాస్యలో లక్ష్మీ పూజ చేయటం వల్ల కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. ఎవరైతే లక్ష్మీ పూజ చేస్తారో వారికి, లక్ష్మీదేవి నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికి యోగం కలుగుతుంది. అలాగే ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందడానికి అంటే మనం ఇవి సాధన ద్వారా చేస్తున్నాం, అంటే రోజు రెగ్యులర్గా చేసే వాటితో కంటే ఈ రోజు చేయడం వల్ల. అలాగే ఈ సంవత్సరం మొత్తం ఇబ్బందులు పడుతూ మానసికంగా ఇబ్బంది పడుతున్నవారు, మానసికమైన అశాంతి కలిగి ఉన్నవారు ఎవరైనా సరే కంపల్సరీగా ఇంద్రజాలు పెట్టుకోండి. ఇంద్రజాలు అంటే ఇలాంటిది కనిపిస్తుంది కదా, నేను చూపిస్తాను చూడండి, దగ్గరగా చూపిస్తాను. ఇలాంటివి ఫ్రేమ్ చేయించాను కదా, ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి. ఇవన్నీ ఆర్డర్ మీద చేయించినవి నేను మీకు చూపిస్తున్నాను. ఇలాంటివి, ఇవి పెద్దవి చిన్నవి ఉంటే అంతకుముందు చాలా వీడియోలో చెప్పాను. ఎందుకంటే మానసిక వికారాలని తగ్గించడంలో ఇంద్రజాలు బాగా పనిచేస్తుంది.
ఆర్థికమైన, మానసికమైన, కుటుంబపరమైన, వాస్తు, తంత్ర, మంత్ర, గాలి, ధూళి అంటే శత్రుభయాలను కూడా నివారించడంలో ఇంద్రజాలను కరెక్ట్గా సాధన చేస్తే ఫలితం ఉంటుంది. మరి ఈ ఇంద్రజాలను ఎప్పుడు పిచ్చి మన మీద అంటే మనం పూజ చేయించుకోవాలి అంటే రేపు అమావాస్య తిథి మనకి చాలా అద్భుతంగా ఉంది కాబట్టి, గ్రహణం కూడా ఉంది కాబట్టి ఆ రోజు మీరు కనుక మీ పేరు మీద గోత్రనామాల మీద పూజ చేయించుకోగలిగితే, మీరు ఆ రోజు మీరు తీసుకోగలిగితే మీ పేరు మీద మేము పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు మీకు ఏదైతే రాబోయే రోజుల్లో మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంటి సమస్యలు లాంటివి గ్రహణం ద్వారా వచ్చే సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటి నుండి మీరు రక్షణ పొందుతారు. ఆ శక్తి ఉంటుంది. మీ దగ్గర ఇంద్రజాలం ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఆరాధించండి. మంత్రం కూడా పంపిస్తున్నాను కదా, ఆ మంత్రాన్ని కూడా చేయండి. అలాగే ఇంకొకటి ముఖ్యమైనది, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి నాకు అనేవారు ఎవరైనా సరే హతాజోడి పెట్టుకోండి. నేను అంతకుముందు వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ చూపిస్తాను మీకు. అంతకుముందు కుంకుమలో ఉన్నది చూపించారు గురువుగారు, ఆయిల్లో ఉన్నది కుంకుమలో లేని దాన్ని చూపించండి గురువుగారిని అడిగారు. ఇది కూడా చూడండి ఇలా ఉంటుంది. ఇది మస్టర్డ్ ఆయిల్లో అంటే ఆవాల నూనెలో ఉన్న అమ్మవారు ఇలా అవుతుందన్నమాట. తర్వాత పూజ చేసినప్పుడు పూజా పదార్థాల్లో వేసి పంపిస్తాం కాబట్టి మీకు కుంకుమతో పాటు ఉంటుంది. చాలా అద్భుతమైన శక్తి కలిగిన అమ్మవారు. ఎవరైనా సరే ఈ గ్రహణ సమయంలో మీ పేరు మీద హతాజోడిని కనుక మీరు పెట్టుకోగలిగితే, అంటే మీరు పూజ చేయించుకోగలిగితే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఎందుకంటే లక్ష్మీ యోగం కలిగి ఉంది, ఉగాదికి ముందు వస్తుంది. అంటే మనం చాలామంది భయాన్ని చూస్తాం, కానీ దాంతో పాటు ధైర్యం కూడా ఉంటుంది. అమ్మవారు చండీ పరాదేవత. మీరు హతాజోడి అంటే చాలామంది ఏమనుకుంటారంటే భయపడుతూ ఉంటారు, మనం చేయలేమేమో అని. అమ్మవారిని సరస్వతిగాను, అంటే జ్ఞానం కోసం విద్య, ఇప్పుడు మేమున్నాం, జ్యోతిషం చెప్పాలి, వాక్కు రావాలి, సిద్ధాంతులు, అలాగే జ్యోతిషం చెప్పేవారు, తంత్ర మంత్ర సాధకులు, వీళ్ళు వాక్కు కోసం చేస్తారు అమ్మవారి సాధన. ఆ శక్తి ఆ రూట్లోకి వస్తుందన్నమాట. మనం నిత్య సాధన చేసే వాళ్ళకి కొంగు బంగారం, ఏది అవ్వనుదంటూ ఏమీ ఉండదు. డబ్బు కావాలంటే డబ్బు వస్తుంది. లక్ష్మీ సాధన, లక్ష్మీ సాధన ఎలా చేయాలి? అమ్మవారిని మీ పూజా మందిరంలో పెట్టుకుని కానీ, లేదంటే మీ బీరువాలో పెట్టుకుని కానీ, మీ ఇంటి ముఖద్వారం పైన అయినా సరే కట్టుకోవచ్చు, మీ కారు డాష్బోర్డ్లో పెట్టుకోవచ్చు, ఆఫీస్లో కబోర్డ్లో పెట్టుకోవచ్చు. అలాగే మనకి ముఖ్యంగా వర్క్షాపులు కావచ్చు, చిన్న వ్యాపారాలు కావచ్చు, మన డబ్బులు పెట్టుకునే డబ్బాలు కూడా పెట్టుకోవచ్చు. కానీ ఖరీదు ఉంటుంది, అంత ఈజీగా దొరికే కాదు, ఖరీదు ఉంటాయి. ఇవి ఏం చేస్తారంటే, అంటే ఈ శక్తి ఎలా ఉంటుంది మీకు చెప్తాను. మీరు ఏదైతే అడుగుతున్నారో, అంటే నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అడుగుతున్నా, అది ఇచ్చేస్తుంది. మనసులో నెగిటివ్ ఉంటే నెగిటివ్ ఇస్తుంది. మనం ఎదుటివాడిని ఎదుటివాడిని ఇబ్బంది పెట్టాలనుకుని వాడు మన శత్రువు కాకపోయినా వాడిని ఇబ్బంది పెట్టాలి మనం కూడా మనం ఇబ్బంది పడతాం. మంచి అంటే పాలకు పాలు, నీళ్ళకు నీళ్ళు విడదీస్తుంది. చాలామంది ఏంటంటే ఏమీ చేయరు.
సాధకులైతే చేస్తూ ఉంటారు. ఏమి చేయని వారి పరిస్థితి పెట్టుకోవచ్చు అని చాలామంది అడుగుతుంటారు. పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదని ఏమి లేదు. కానీ పర్వదినాలప్పుడు అమావాస్య, పౌర్ణమి ఈ తిథుల్లోనూ అలాగే పండగ తిథుల్లోనూ ఖచ్చితంగా సుగంధ పదార్థాలు వేసి అమ్మవారికి దీపం వెలిగించి అక్కడ పూజామందిరంలో పెట్టి చక్కగా మీరు ధూపదీప నైవేద్యాలు సమర్పించి కొత్తగా మళ్ళీ దాంట్లో సుగంధ పదార్థాలను వేసి మళ్ళీ కట్టుకొని లోపల పెట్టుకోవచ్చు. ఎక్కడైనా సరే, ఇంటి బయట ఉన్నదానికైనా సరే మేము ఎక్కువగా చెప్తాం, పౌర్ణమి, గురు పుష్యమి, రవి పుష్యమి, ఆదివారం అమావాస్య, గ్రహణ సమయాలు, ఇలాంటి వాటిల్లో శక్తి సాధన, లక్ష్మీ సాధనకి బాగా పనిచేస్తాయి. అలాగే విద్యా సాధన, పిల్లలకి విద్య రావడం లేదండి, పిల్లలు మాట వినటం లేదండి అనేవారు కూడా మీ పిల్లల పేరు మీద, మీ గోత్రనామాల మీద మీరు చేయించుకోవడం వల్ల, మీరు ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీ పిల్లలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మాట వింటారు. ఎందుకు వింటారు? అమ్మవారు ఉన్న దగ్గర రాహువు, కేతువు, శని, కుజుడు, గురువు, శుక్రుడు, బుధుడు, అలాగే రవి, చంద్రుడు, కుజుడు, వీళ్ళందరూ కూడా తొమ్మిది గ్రహాలు కూడా అమ్మవారిని కాదని ముందుకు వెళ్ళవు. ఎటువంటి ఇబ్బందులున్నా సరే అమ్మవారు ఆ శక్తిని మనకిస్తుంది. దోషాలు ఉన్నప్పుడు వాస్తు దోషాలు, తంత్రమంత్ర ప్రయోగ బాధలు, కొంత వశీకరణ బాధలు, అలాగే వశీకరణం కూడా వాడతారు. అంటే ఎవరినైనా ఆకర్షించడానికి కూడా హతజోడిని వాడతారు, ఇంద్రజాలను వాడతారు. ఇవన్నీ నేను ఎందుకు ఎక్కువ చెప్పనంటే మళ్ళీ ఇది మళ్ళీ దీన్ని దుర్వినియోగం చేస్తారని భయం, అంతకన్నా వేరే ఏం కాదు. అన్నిటికీ వాడతారు సాధకులు, అన్నిటికీ వాడతారు. చెయ్యటం అలవాటు పడితే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఇది ఎవరైనా సరే, ఇక్కడ ఆడవారు, మగవారు, జాతి, మతము, కులం ఏం లేదు. ఆ శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు ఆ శక్తి మీకు ఆ ప్రభావాన్ని ఇస్తుంది. ఆ శక్తిని మనం పొందాలనుకున్నప్పుడు కొంచెం సాధన కూడా చేస్తే ఇంకెక్కువ ఫలితాన్ని పొందుతాం. ఎందుకంటే చెట్టు రూట్ కాబట్టి త్వరగా డైల్యూట్ అయిపోతాయి. కొంతమంది తీసుకున్న తర్వాత ఇవి పాడైపోతూ ఉంటాయి. ఏదైనా తంత్ర ప్రయోగం జరిగింది అంటే అది పాడైపోతుంది, అలా డిజాల్వ్ అయిపోతాయి. తర్వాత మళ్ళీ కొత్తది పెట్టుకోవడమే. ఎందుకంటే ఇవి రేరుగా దొరుకుతాయి, అదృష్టం ఉన్న వారికి మాత్రమే వస్తాయి. మీద నేను చెప్పడం మీరు తీసుకోవడం అలా ఉండదు. మీకు యోగ్యత ఉంటే మాత్రమే అమ్మవారు మీ దగ్గరికి వస్తుంది. ఇంద్రజాలు ఎవరైనా పెట్టుకోవచ్చు, జాతి మతం కులం లేదు, అతజోడి ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇలాంటి పర్టికులర్ సమయాల్లో మీరు అంటే తంత్రశక్తి కలిగిన సమయాల్లో మీ పేరు మీద మీరు తీసుకోగలిగితే మీ అదృష్టాన్ని ఎవరైనా సరే తీసి పక్కన పెట్టలేరు. జాతక దోషాలను కూడా పక్కన పెట్టేస్తాయి. చాలామంది అడుగుతుంటారు, గురువుగారు మీకు కలిసి వచ్చిందా, మీకు డబ్బులు వచ్చాయా అని. నిజం చెప్పాలి అంటే ఆ అమ్మవారు వచ్చిన తర్వాత నా జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. నేను మీకు ఈ వాక్కు చెప్పగలుగుతున్నాను కారణం కూడా అమ్మవారే. చాలామందికి అన్ని అనుమానాలు ఉంటాయి, మీకు కలిసి వస్తే పది మందికి పంచిపెట్టండి, కష్టపడితే అన్నీ వస్తాయి. కష్టపడాలి, అనుగ్రహం ఉండాలి. కష్టపడింది చేతులకు మిగలాలి అంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎవరు భయపడకండి. ఖచ్చితంగా నేను చెప్పిన గ్రహణాన్ని చేయవలసిన దాన్ని, అలాగే ఈ ఉగాదికి చేయవలసిన దాన్ని చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్ని ఇబ్బందులున్నా, ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని నేను నమ్మే, ఆరాధించే ఆ పరాదేవతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మీ అందరికీ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలని, మీ పిల్లలు మీ మాట వినాలని, మీ వ్యాపారాలు చక్కగా అభివృద్ధి చెందాలని, మీ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండి ఆ దైవాన్ని పట్టుకోవాలని, అమ్మవారి అనుగ్రహం మీ మీద ఎల్లవెల్లలా ఉండాలని ఆ పరాదేవతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.